తీసేసుకోవాలి. చూసారా, బీట్రూట్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే బీట్రూట్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. హెల్దీ బీట్రూట్ మీకు నచ్చితే. హాయ్ అండి, ఈరోజు మన పథ్యం కర్రీ వచ్చేసి బీట్రూట్ ఫ్రై. ఈ బీట్రూట్ ఫ్రై చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మరి దీన్ని చేయడానికి కావాల్సినవి చూసేద్దాం. ముందుగా నేనైతే ఒక బీట్రూట్ని ఇలా బీటర్ సహాయంతో సన్నగా తురుముకున్నాను. అలాగే ఒక ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకున్నాను. అలాగే ఒక పచ్చిమిర్చి, ఒక రొమ్మ కరివేపాకు, పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, మినపప్పునైతే ఇలా అన్నీ రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. ముందుగా ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి సన్నగా తురిమి పెట్టుకున్న బీట్రూట్ని వేసి సన్నని మంట మీద ఫ్రై చేసుకోవాలి. మంట అనేది మొత్తం సిమ్లో పెట్టుకోవాలి ఈ కర్రీకి, ఈ ఫ్రైకి. ఇలా సిమ్లో పెట్టుకున్న మంట మీద ఇలా మనము ఈ బీట్రూట్ ఫ్రైని మెల్లిగా ఇలా ఫ్రై చేసుకోవాలి, అంతా కలిసేటట్టు కలుపుకుంటూ. ఇంకా మీడియంలో కూడా పెట్టుకోవద్దండి, మంట అనేది మొత్తం సిమ్లోనే చేసుకోవాలి ఈ ఫ్రై అనేది. ఇలా చేయడం వల్ల మనకి ఫ్రై అనేది మాడిపోకుండా చాలా ఈక్వల్గా చాలా టేస్టీగా వస్తుంది. ఇలా బీట్రూట్ని బాగా వేపించుకున్న తర్వాత కలర్ చేంజ్ అయినాక దీంట్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయి బీట్రూట్ బాగా ఫ్రై అయిన తర్వాత చిటికెడు పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసి మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత పొడి పొడిలాడుతూ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ బీట్రూట్లోని ఫైబర్ శాతం ఎక్కువ ఉంటుంది. అలాగే మనకి బ్లడ్ పడడానికి సహాయపడుతుంది. ఈ బీట్రూట్ ఇప్పుడు ఫ్రై అయిపోయింది కదా, ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. ఇప్పుడు మరి అదే గిన్నెలోకి ఒక స్పూన్ ఒక టేబుల్ స్పూన్లో ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్ మళ్ళీ స్టవ్ వెలిగించుకుని ఇప్పుడు మళ్ళీ ఈ ఆయిల్లోకి మనము ముందుగా ఒక పచ్చిమిర్చిని కట్ చేసుకున్నాం కదా, ఒక పచ్చిమిర్చిని ఇంకా ఒక రొమ్మ కరివేపాకుని వేసుకున్నాం కదా, ఇవి వేసి వేపించుకోవాలి. ఇప్పుడు ఇవి వేగిన తర్వాత ఒక పావు స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ ఆవాలు, ఒక స్పూను మినపప్పుని వేసుకున్నాము కదా. నేనైతే మినపగుళ్ళు వేసుకున్నాను. అలాగే మీరు మామూలుగా కర్రీకి అయితే మామూలుగా ఫ్రై చేసుకునేటట్టు అయితే శనగపప్పును కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం పచ్చిమునికి ఫ్రై చేసుకుంటున్నాం కాబట్టి, ఇది పచ్చిమ కూర కాబట్టి శనగపప్పు అనేది వేసుకోకూడదు. శనగపప్పు కానీ పెసరపప్పు కానీ వేసుకోవటం లేదు. ఇవి వేసుకోవడం వల్ల మనకి సీమ్ వస్తుందని అనిపిస్తుంది కదా, మన పెద్దవాళ్ళు చెప్తారు కదా పప్పు తింటే సీమ్ పడుతుందని. అందుకని చెప్పి మనము ఇప్పుడు శనగపప్పుని అవాయిడ్ చేసినాము. ఇందులో శనగపప్పు వేయలేదు, మనం మినపప్పుని వేసుకున్నాము. మినపప్పు వేయటానికి వేయడం వల్ల మనకి ఫైబర్ అందుతుంది, హెల్త్కి కూడా చాలా మంచిది కదా. అందుకని ఇంకా మినపప్పు అయితే వేసుకున్నాం. ఇప్పుడు ఈ మినపప్పు పప్పు ఈ పోపులు వేగిన తర్వాత మనము సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ ముక్కలను కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం ఈ ప్రాసెస్ అంతా మనం సిమ్లో పెట్టుకున్న మంట మీద మాత్రమే చేసుకోవాలి. ఇలా మనము ఆనియన్స్ని దోరగా వేపించుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న వేపించి పెట్టుకున్న బీట్రూట్ పీసెస్ని కూడా వేసేసుకోవాలి. చూడండి, ఇలా ఆనియన్స్ని సన్నని మంట మీద ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత బీట్రూట్ వేసుకోవాలి. ఇది ఈ బీట్రూట్ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెంమంది బీట్రూట్ అంటేనే భయపడుతూ ఉంటారు, ఎందుకంటే అది స్మెల్ ఉంటుంది, అలాగే తినడానికి కూడా ఇంకా ఇష్టపడరు, అది ఎర్రగా ఉంటుంది కదా. ఇంకా కర్రీ వండితే తీయగా ఉంటుంది, ఫ్రై చేసినా కూడా తీయగా ఉంటుందని అనుకుంటారు. అలాంటి వాళ్ళు భయపడవలసిన అవసరం లేదు ఇలా చేసుకుంటే. ఇంకా మనము మామూలు కర్రీ కానీ ఫ్రై కానీ చేసుకున్నప్పుడు కొంచెం కాస్త కారం వేసుకుని చేసుకుంటే బాగుంటుంది. అలాగే ఇప్పుడు మనం కారం కూడా వేసుకుంటలేదు, మరి పచ్చం కర్రీ అనగానే కారం సాల్ట్ తగ్గిస్తాం కదా. అలాగే ఇప్పుడు మనమైతే కారం ఒకటే ఒకటే పచ్చిమిర్చిని వేసుకున్నాము. అలాగే కారం కూడా వేసేమన్న పెరుగు కొద్దిగా వేస్తాము, అయినా కూడా ఈ పచ్చిమ కర్రీ అనేటప్పటికే టేస్ట్ బాగా పెరుగుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. కొద్దిగా చేసినా కూడా ఒక స్పూన్ వేసుకున్న రైస్ మొత్తం కలిసిపోతుంది. ఈ పథ్యం కర్రీ తినాలి, అయ్యో పథ్యం చెయ్యాలా, ఇలా చేస్తే తినలేము అని భయపడవలసిన అవసరం లేదు. ఈ మామూలుగా మనం వండుకున్న కర్రీ కంటా కూడా ఈ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. ఒక స్పూన్ వేసుకున్నారంటే మళ్ళీ కూడా ఎప్పుడు ఇలాగే వండుకోవాలి అని మీరు అనుకుంటారు. ఇందులో కారం వేయలేదు, సాల్ట్ తక్కువ వేసాము అని మీరు భయపడవలసిన అవసరమే లేదు. చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చం కూరలు అనగానే భయపడే వాళ్ళు ఇలా చేసుకున్నారనుకోండి, ఇంకా భయపడవలసిన అవసరమే లేదు. పచ్చం కర్రీలు అంటే భయపడవలసిన అవసరమే లేదు, మరి అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం ఆనియన్స్ వేగిన తర్వాత ఈ ముందుగా వేపించుకున్న ఈ బీట్రూట్ పీసెస్ని కూడా వేసుకుని బాగా వేగించుకోవాలి. ఇది ఆల్రెడీ వేగిపోయింది కదా, కొంచెం వేపి వేగిన తర్వాత వేసేమన్న పేరుకి ఒక చిటికెడు కారం వేసి ఒక వన్ మినిట్స్ మొత్తం కలిసేటట్టు కలుపుకుని సాల్ట్ సరిపోయిందా లేదో చూసుకుని స్టవ్ ఆపేసి వేరొక గిన్నెలోకి తీసేసుకోవాలి. చూసారా, బీట్రూట్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే బీట్రూట్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. హెల్దీ బీట్రూట్ మీకు నచ్చితే.